హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మా నిశాంత్కి న్యూ school లో ఫస్ట్ డే అనమాట. టైమింగ్స్ టోటల్గా చేంజ్ అసలుకి. పొద్దున 7:20కి స్టార్ట్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ 3:30కి అయితే ఇంటికి వస్తాడు. సో మనం లంచ్, బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ అన్నీ ప్రిపేర్ చేయించి పంపించాలి. కొన్నిసార్లు అయితే ఇంకా ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ తినేయచ్చు, స్నాక్స్ అయితే బాక్స్ ఇచ్చేస్తాను. ఇంకా ఇవాళ అయితే లంచ్ వెజిటేబుల్ రైస్ చేశాను, వాడికి ఈజీ టు ఈట్ ఉంటుంది అనేసి. అండ్ ఫ్రూట్స్ అయితే కట్ చేసి ఇచ్చాను, తింటాడో లేదో చూడాలి అసలుకి. నాకైతే హెల్త్ కొంచెం బాగాలేదనమాట. ఇంకా మా హస్బెండ్ మా నిశాంత్ని రెడీ చేస్తే నేనైతే కుకింగ్ అవంతా కంప్లీట్ చేసుకున్నాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి.
బాగా చదువుకో, మంచిగా చదువుకో. ఫస్ట్ school కదా ఈరోజు, ఓకేనా? బాయ్ కన్నయ్య, జాగ్రత్త. నేను రానా కిందికి? నేను వచ్చేదా కిందికి?
పాప లేసేస్తే వద్దు నాన్న, కిందికి ఉండు, వాళ్ళకి చిన్నగా వెళ్ళొద్దాం, మరి పాప వస్తుంది.
వేస్తుందా?
ఫాస్ట్గా నడవద్దు నాన్న.
అయినా ఎందుకైందో ఈ లెగ్ నాకు ఇలాగా. బాయ్ నాన్న, జాగ్రత్త. మమ్మీ ఈరోజు ఆఫ్టర్నూన్ రావడానికి ట్రై చేస్తుంది కిందకి మోస్ట్లీ, ఓకేనా? కన్నయ్య ఇన్ని బుక్స్ చూడు అసలుకి, అమ్మో. ట్రాలీ ఓపెన్ చేసుకో, ఓపెన్ చేసుకొని వెళ్ళు, ఓకేనా? ఓకే, బాయ్. 7:25. బాయ్ కన్నా.
25.
ఎందుకు డాడీ వచ్చాడు, వెళ్ళు. మా అమ్మ ఎత్తుకోలేదు నాన్న, మమ్మీకి బూబూ అయింది కదా, మమ్మీకి బూబూ. పో డాడీ ఎత్తుకుంటాడు, వెళ్ళు. మమ్మీకి బూబూ అయింది కదా. చేస్తున్నావు ఎవరక్కడ? ఆ చింటూకి తాగిపిచ్చి నవ్విస్తుంది. దొంగరా నువ్వు, దొంగరా నువ్వు. దార్వి అన్న ఎక్కడికి వెళ్ళాడమ్మా? అన్న ఎక్కడికి వెళ్ళాడు? school కి వెళ్ళాడా? న్యూ school అన్నకి ఈరోజు. డ్రెస్సా అదా? వావ్, ఏంటి? తీసుకోరా.
Come. That is not a పాప. రా దార్వి, మమ్మీకి బూబు ఎక్కడైంది? ఏ వద్దు, నువ్వు ఇట్రా. దార్వి, మమ్మీకి బూబు ఎక్కడైందమ్మా? దార్వి, మమ్మీకి బూబు ఎక్కడైంది? డాడీ నిన్నే పిలుస్తుంది. అరేకి బూబు ఎక్కడైందంటే డాడీకి బూబు ఎక్కడైందా? డాడీకి ఏమైంది? టికిల్ చేస్తున్నావా? మమ్మీకి ఎక్కడైంది బూబు చెప్పు.
హాయ్ గీక్కడ మహా నొప్పి.
తరుణ్ ఏమా డాడీ తిట్టాడా? ఏమన్నాడు? అమ్మకు పెట్టు. అబ్బా అబ్బా, ఐసా అది?
ఉండు నాన్న.
ఉన్నానా? చూడు మమ్మీకి చూడు ఎంత పెద్దగా స్వెల్ అయిందో ఇక్కడ. పెట్టు, ఇక్కడ పెట్టు, మా అమ్మ హ్యాండ్కి పెట్టు. అబ్బా అబ్బా, ఇక్కడ చూడు. ఓయ్, ఇంక చాలే, డాడీకి ఇచ్చేసి. మమ్మీ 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 నీకు పెట్టుకుంటుంది.
గూబోతుంది.
ఇవ్వమ్మా, ఎంత బాగా పెడుతుందో చూడు. హ్యాండ్కి ఏం కావాలా, లెగ్గుకి నాకు అయింది. లెగ్కి పెట్టు, లెగ్గుకి పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. అబ్బా. నువ్వే పెట్టు. ఇక్కడ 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 ఇక్కడమ్మా, హ్యాండ్కి లేదమ్మా, ఇక్కడ అక్కడ. ఇంకిచ్చే డాడీకి ఇచ్చే. బాయ్ నాన్న. డాలీ కావాలా? ఏం కావాలి? ఏం కావాలి? బాయ్. ఇదిగో చూద్దురా, మీ పాప షాపింగ్కి వెళ్తుందంట. ఒకసారి చూడు ఎంత బాగా తగిలించుకొని వెళ్తుందో. ఆమె నిజంగా డోర్ దగ్గర డోర్ తీయాలంట. పిలువు డాడీని, పిలువు, ఇట్లే పిలువు, గట్టిగా పిలువు డాడీ అను.
వినిపించట్లే, వినిపించట్లే. పిలువు, గట్టిగా పిలువు, డాడీ అను. డాడీ. ఏం ఆటలు Dharvi ఇవి? షాపింగ్ షాపింగా? షాపింగ్ షాపింగ్ గేమ్సా? Bye bye. పడతావు. ఏయ్ బుజ్జి, దానా పిలుస్తుంది, దానా. నాన్న ఎక్కడున్నారు? డాడీ, చిన్ని తల్లి, డాడీ ఎక్కడున్నారు? ఎక్కడ? చూసేసిరా పో డాడీకి, పో డాడీకి చూపించుపో. వా, ఎక్కడికి? స్లిప్పర్స్ కూడా తీసా. బాయ్. ఎక్కడికి? నువ్వే వేసుకో, నువ్వే వేసుకో, నాకు రాదు పో. వేసుకో, నువ్వే వేసుకో. వేసుకో. బయటికి వెళ్ళాలంట, బ్యాగ్ తీసుకునింది, చెప్పులు వేసుకోవాలంట.
కామ్గా ఉండదు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు నువ్వు? ఓయ్, ఇంకేం పనే లేదు కదా Dharvi. No, don't make noise. ఏ వద్దుది, అంబ్రెల్లా ఎందుకు? ప్లీజ్ అని అడుగు డాడీని. No.
Put it down, put it down. No, put it down. Put it down.
పెట్టు.
ఏ కింద పెట్టు.
కింద పెట్టు. తీసుకొచ్చి.
వచ్చేసే. ఇంకా మంచి ప్లేస్ సెట్ చేసుకున్నావా Dharvi? మొబైల్ చూస్తున్న దాంట్లో దొంగ దొంగ పిల్ల, అన్నీ అత్తి పనులే. చూడు మమ్మ బాయ్. ఇంకెక్కడ ప్లేస్ లేదా బుట్ట బొమ్మ? బ్యాగ్లో కూర్చున్నా? బ్యాగ్లో ఎందుకు కూర్చున్నావు Dharvi? ఓయ్
బాగుంది.
నచ్చిందా?
ఈ వీక్ అంతా ప్లేయింగ్ డే అంట.
అందుకే నచ్చిందా? తిన్నావా ఫుడ్?
ఎక్స్చేంజ్ చేసుకోలేదంట.
ఏం చెప్పారు స్కూల్లో? ఏం చెప్పారు?
నేనా?
ఒరే, వాళ్ళకి ఇచ్చేసావా?
ఏం చెప్పారు స్కూల్లో?
స్కూల్లో వచ్చేసి ఏం చెప్పలేదు, ఓన్లీ ఆడుకోను.
కార్లో కార్లో
కాళ్ళ
కార్ కార్
కాదు, దేనికి?
కార్లో.
కాళ్ళు ఆడుకోను.
వివోలో కూడా ఫ్రెండ్స్ అయ్యారా?
అవును.
ఏది లంచ్ బాక్స్ ఏది?
అప్పుడు పాత అప్పుడు ఇషాను నిన్న చూడు, వాడు ఈ రెండోదైతే
అవునా? కాదు, ఫ్రూట్స్ తినలా ఎందుకు నిషు ఇంకా నీకు పెట్టించింది?
సేమ్.
అరే ఒక్కటి కూడా తినలేదు చూడు, అన్నీ తీసుకొని వచ్చేసాడు.
ఒక్కటి తిన్నాను.
ఎందుకు ఒకటేనా తినాల్సింది?
రెండు తిన్నా, రెండు తిన్నా.
ఆకలేలా నీకా?
నాన్న, అవి తినాలి నాన్న. ఎందుకు నాన్న తినకుండా వచ్చేసినావు?